Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అదిరిపోయే శుభవార్త అయితే చెప్పనున్నారండి. వీరందరి ఖాతాలో కూడా రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఏంటా రెండు పథకాలు అనేది క్లారిటీగా చెప్తాను. ఎగ్జాక్ట్లీ ఏ తేదీన జమ చేయబోతున్నారు అనేది చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర అయితే చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటి సర్వీస్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, మనకి ఏపీలో మనకి డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఆసరా పథకాన్ని అయితే ఈ నెల ఇరవై మూడో తేదీన అంటే మనకి మరో మూడు రోజుల్లో అయితే తీసుకురాబోతున్నారండి. ఈ యొక్క పథకానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది నుంచి ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా ఆసరా పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. ఈ యొక్క నాలుగో విడతలో లక్ష ఇరవై ఐదు వేలు అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారండి. ఈ యొక్క లక్ష ఇరవై ఐదు వేలు అయితే మనకి ఒక డ్వాక్రా గ్రూప్కి సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. డ్వాక్రా గ్రూప్లో పది మంది సభ్యులు ఉంటారు కాబట్టి డివైడ్ చేసుకుంటే వాళ్ళకి పన్నెండు వేల ఐదు వందలు చొప్పున అయితే వాళ్ళకి రుణమాఫీ అయితే జరుగుతుందండి. అయితే మనకి ఈ యొక్క డబ్బులు మనకి జనవరి ఇరవై మూడు నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు కూడా మనకి ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేస్తారు. దాదాపు ఈ యొక్క ఎనిమిది రోజుల పాటు ప్రతి జిల్లాలో ఉన్న డ్వాక్రా మహిళలు కూడా రిలీజ్ అయితే చేయడం జరుగుతుందండి. డ్వాక్రా వారోత్సవాలు అయితే కండక్ట్ చేసి రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాటి నుంచి ఉన్న ఓల్డ్ డ్వాక్రా గ్రూపులు మాత్రమే పడతాయండి. ఆల్రెడీ గత మూడు ఇన్స్టాల్మెంట్లు ఎవరైతే పొందారో వాళ్ళకైతే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడడం జరుగుతుంది. అదేవిధంగా ఇక రెండో పథకం ద్వారా చేయూత పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారండి. ఫిబ్రవరి ఐదో తేదీన అయితే ఈ యొక్క డబ్బులు అయితే తీసుకురాబోతున్నారు. ఫిబ్రవరి ఐదో తేదీ నుంచి మనకి పద్నాలుగో తేదీ వరకు కూడా చేయూత వారోత్సవాలు అయితే కండక్ట్ చేసి డబ్బులు అయితే రిలీజ్ అయితే చేస్తారండి. నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల ఏజ్ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే క్రియేట్ అయితే కాబోతున్నాయండి. సో ఈ యొక్క డబ్బులకు సంబంధించి ఆల్రెడీ ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించి అప్లై చేసుకున్న మహిళలు ఆల్రెడీ ఎలిజిబిలిటీలో ఉన్న లిస్టులన్నీ కూడా మనకి సచివాలయాలు అయితే ఉంచడం జరిగిందండి. రీసెంట్గా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఇవ్వలేదండి. రీసెంట్గా ఎడిట్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఇచ్చారు. ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అర్హులే ఉన్నారో వాళ్ళందరినీ అలా ఉంచడం అయితే జరిగింది. ఇన్ కేస్ మీరు బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ ఎడిట్ చేసుకోవాలన్నా ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉన్నా సరే కంపల్సరీ మీరైతే సచివాలయంకి అయితే వెళ్ళి ఎడిట్ అయితే చేసుకోండి. కంపల్సరీ అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మనకి ఈ పథకాలన్నీ ఫోర్త్ విడతల్లో ఉన్నాయి, లాస్ట్లో ఉన్నాయి కాబట్టి కంపల్సరీ రెక్టిఫై అయితే చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. సో దీనికి సంబంధించి డబ్బులు అయితే ఎగ్జాక్ట్లీ ఏ తేదీల్లో తీసుకొచ్చే అవకాశం అయితే ఉందండి. ఇందులో మార్పులు అయితే ఏమీ జరగవు ఇంకా, ఎందుకంటే మనకి నువ్వు ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్న మూమెంట్ కాబట్టి కంపల్సరీ యొక్క పథకాలన్నీ ఎగ్జాక్ట్లీ రానున్నాయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.